ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగి అలాగే స్త్రీలు సుమంగళిగా ఉండాలంటే స్త్రీలు ఏ పనులు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్త్రీలకు ఐశ్వర్యం కలిగితే భర్తకు కూడా ఐశ్వర్యం కలిగినట్లే. అంతేకాకుండా ఆ కుటుంబం మొత్తానికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మహిళలు కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉండాలంటే పెళ్ళైన ఆడవాళ్ళు ప్రతిరోజు దీపారాధన చేసుకోవాలి. రోజు దీపారాధన చేయడం కుదరని వాళ్ళు కనీసం వారంలో ఒక్క శుక్రవారం రోజు అయినా సరే ఇంట్లో దీపం వెలిగించి పూజ చెయ్యండి. ఆడవారికి నెలసరి పూర్తయిన తరువాత ఐదవ రోజున శుభ్రంగా తలస్నానం చేసి ఇంటిని తుడుచుకోవాలి. తరువాత ఇల్లు మొత్తం పసుపు నీళ్లను చల్లుకోవాలి. పూజ గదిలో దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టుకుని పూజ చేసుకోవాలి. పూజ గది విడిగా లేని వాళ్ళు పంచముఖ హనుమంతుని ఫోటోని ఇంట్లో పెట్టుకోకూడదు. ప్రతి ఒక్కరూ పూజ గదిలో ఖచ్చితంగా గోమాత విగ్రహాన్ని పెట్టుకోవాలి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే ముక్కోటి దేవతల అనుగ్రహం మీపై ఉండి మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. గురువారం శుక్రవారం రోజుల్లో పెళ్ళైన ఆడవాళ్లు తలస్నానం చెయ్యకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అయితే ఇంట్లో రోజు పూజలు చేసేవారికి మాత్రం ఈ నియమం వర్తించదు. మీరు ఎప్పుడు ఇంట్లో పూజ చేసినా పూజ పూర్తయినాక చివరిగా మూడు సార్లు గంటను మ్రోగించి మీ మనసులో ఉండే కోరికను కోరుకొని నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు నేరుగా ఆ దేవుని పాదాల వద్దకు వెళ్తాయి. ఇంట్లో పూజ చేసిన రోజు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ లేకుండా చూసుకోండి. ఇలా చేస్తే మీరు ఉపవాసం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది అని పండితులు అంటున్నారు. పెళ్ళైన ఆడవాళ్లు రోజు కాళ్లకు పసుపు రాసుకొని నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకొని ఎప్పుడూ కలకలలాడుతూ ఉండాలి. ఇలా ఉన్నవారి ఇంట్లో లక్ష్మీదేవి సంతోషంగా స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఆడవాళ్లు చేతులకు గోరింటాకు ఎల్లప్పుడూ పెట్టుకొని ఉండాలి. గోరింటాకు సౌభాగ్యానికి గుర్తు. ఏ స్త్రీ అయితే గోరింటాకు పెట్టుకుంటుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉంటుంది. పెళ్ళైన ఆడవాళ్లు చేతులకు నిండుగా మట్టి గాజులను వేసుకుని ఉండాలి. కొంతమందికి భర్త చనిపోయినట్టు పీడ కలలు వస్తుంటాయి. ఎవరికైనా ఇలాంటి కలలు వస్తే వారు చాలా భయపడిపోతుంటారు.
కానీ భర్త చనిపోయినట్టు కల వస్తే అది చాలా శుభప్రదం అని పండితులు అంటున్నారు. దీని అర్థం ఏమిటంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుందని సంకేతం. ఇలాంటి కలలు వచ్చినప్పుడు ఇలాంటి కల వచ్చింది అని ఎవరితోనూ చెప్పుకోకూడదు. అలా చెప్తే మీ భర్త ఆయుష్ తగ్గుతుంది. ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే త్వరగా నెరవేరుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాళ్లకు నల్లదారం కట్టుకోవాలి. మన మీద నరదిష్టి పడకుండా ఈ నల్లదారం మనల్ని రక్షిస్తుంది. ఒక మనిషి మీద నరదిష్టి పడితే జీవితంలో ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి. ఆడవాళ్ళు అయితే ఎడమకాలికి నల్లదారం కట్టుకోవాలి. పురుషులు అయితే కుడికాలికి నల్లదారం కట్టుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా ఒక గుమ్మడికాయను కట్టుకోండి. ప్రతి పౌర్ణమి రోజున ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయకి హారతి ఇవ్వండి. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. అయితే ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజు గుమ్మడికాయకి హారతి ఇస్తే స్వయాన లక్ష్మీదేవికి హారతి ఇచ్చినట్లే. అలాగే ప్రతి అమావాస్య రోజున కల్లు ఉప్పుతో మీ ఇంటికి దిష్టి తీసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. అంతేకాకుండా ఇలాంటి ఇళ్లల్లో దేవతలు నివసిస్తూ ఉంటారు. స్త్రీలు తమ పుట్టింటి నుండి మెట్టినింటికి గాజులు తెచ్చుకుంటే మంచిది. ఇలా చేస్తే స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. చాలా మంది ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకుంటారు. కానీ పుట్టింటి నుండి మాత్రం పచ్చళ్లను తెచ్చుకోకూడదు. ఇలా చేస్తే పుట్టింటి సంపద మెట్టినింటికి వెళ్తుంది అని నమ్మకం. అలాగే స్త్రీలు నెలసరి సమయంలో వేడి నీళ్లతో మాత్రమే స్నానం చేయాలి. చల్లటి నీళ్లతో స్నానం చెయ్యకూడదు. ఇలా చేస్తే స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక ఆడవాళ్లకు నెలసరి పూర్తయిన తరువాత మీ చేతికి ఉన్న మట్టి గాజులను తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేసి మీ చేతులకు మళ్ళీ కొత్త గాజులను వేసుకోవాలి. ప్రతి నెల ఇలా చెయ్యలేని వారు నెలసరి పూర్తయిన తరువాత మీ గాజులను పసుపు నీటితో శుభ్రం చేసుకుని వేసుకోవచ్చు. మీ పక్కింటి వారు ఎవరైనా మీ ఇంటికి వచ్చి తోడు పెట్టడానికి పెరుగు అడిగితే అస్సలు ఇవ్వకండి. పెరుగు అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఎవరికైనా మీ ఇంట్లో ఉన్న పెరుగును ఇస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం మొత్తం పోతుంది. దీంతో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే మన ఇంటి గడపని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే లక్ష్మీదేవి సంతోషంతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అకస్మాత్తుగా మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే అతి త్వరలోనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. మీ ఇంటికి వచ్చిన నల్ల చీమలకు ఆహారంగా బెల్లం కానీ చక్కెర పొడిని కానీ వెయ్యండి. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే చాలా శుభ సూచకం. మీరు త్వరలోనే సొంత ఇల్లు కట్టుకుంటారు అని అర్థం. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక కర్పూరం మీద రెండు లవంగాలను పెట్టి కాల్చండి. దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా వెయ్యండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. గుడికి వెళ్ళేటప్పుడు ఆడవారు జుట్టు విరబూసుకొని వెళ్ళకూడదు. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా స్త్రీలు జుట్టు విరబూసుకొని పూజలు చెయ్యకూడదు. చాలా మంది ఇళ్లల్లో నలుపు రంగులో ఉండే బకెట్లు ఉంటాయి. కానీ పొరపాటున కూడా నలుపు రంగులో ఉన్న బకెట్లను ఇంట్లో వాడకూడదు. ఇలా ఉంటే మీ ఇంటికి అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.